శ్రీమాత్రే నమః. మీ గోర్లపై ఈ గుర్తుందా? అయితే మీరే అదృష్టవంతులు. చాలామందికి చేతి వేళ్ల గోర్లు ప్రారంభమయ్యే చోట అర్ధచంద్రాకారం ఉంటుంది. అయితే అది అందరికీ ఉండకపోవచ్చు. ఒకవేళ ఉన్నా అందరికీ ఒకేలా ఉండదు. మీకు తెలుసా, గోర్ల రంగును బట్టి మన తలరాత ఉంటుందని చైనీయులు చెబుతున్నారు. గోర్ల ప్రారంభంలో భారీ అర్ధచంద్రాకారం ఉంటే వారికి మెంటల్ ఎనర్జీ బాగా బలంగా ఉంటుందట. వాళ్ళు ఏదైనా చేయగలరు. అలాగని ఏది పడితే అది చెయ్యరు. కరెక్ట్గా చేయాలనుకున్నది బలంగా డిసైడ్ అవుతారు, ఖచ్చితంగా చేసేస్తారు అని ఈ తరహా గోర్లు సూచిస్తాయని చైనీయులు చెబుతున్నారు. అన్ని వేళ్ల గోర్లకు భారీ అర్ధచంద్రాకారం ఉంటే ప్రమాదమే. వారి నోట్లో అనారోగ్యం ఉన్నట్లు లెక్క. అంటే పెద్ద అర్ధచంద్రాకారం అన్ని గోర్లకు ఉంటే మంచి జరగదని అర్థం. అలాంటి వారి హార్ట్ బలహీనంగా ఉంటుందట. వారికి గుండె, నరాల సంబంధిత సమస్యలు వస్తాయని కూడా చైనీయులు చెబుతున్నారు. పెద్ద అర్ధచంద్రాకారం ఉంటే వారికి హార్ట్ బీట్ చాలా వేగంగా ఉంటుంది. ఒకవేళ అన్ని గోర్లకు చిన్న అర్ధచంద్రాకారం ఉంటే అది వారిలో ఇంటెలిజెన్స్ పవర్ కాస్త తక్కువగా ఉంటుందని అర్థం. అంతేకాదు, వారిలో ఎనర్జీ తక్కువగా ఉంటుంది. వీక్నెస్ వల్ల జీర్ణక్రియ వ్యవస్థ కూడా సరిగా పనిచేయదు. తిన్న ఆహారం సరిగా జీర్ణం కాదని చైనీయులు చెబుతున్నారు. గోర్ల రంగు గులాబీ రంగు అంటే పింక్ కలర్లో ఉంటే మీరు అదృష్టవంతులే. ఎందుకంటే మీకు బాడీలో రక్తం బాగానే ఉన్నట్లు లెక్క. గోర్ల రంగు కాస్త ఎరుపుగా ఉన్నట్లయితే వారు చాలా ఆరోగ్యంగా ఉంటారట. అంతేకాదు, వారు అదృష్టవంతులు, ఇంటెలిజెంట్లు, ఏ పని చేసినా విజయం సాధించగలరని చెప్తున్నారు. గోర్లపై ఎలాంటి గతుకులు, ఎగుడు దిగుడులు లేకుండా స్మూత్గా ఉండి పింక్ లేదా ఎరుపు రంగు ఉంటే వారు చాలా అదృష్టవంతులట. వారికి అంతా మంచి జరుగుతుందట.